ట్రైబల్ గురుకులాల ఆర్సీఓ ఆఫీస్ను మైబాద్ జిల్లాలోనే కొనసాగించాలి. లంబాడి హక్కుల పోరాట సంఘం సమితి లంబాడి ఆధ్వర్యంలో ఆర్సీఓ ఆఫీస్ ఎదుట ధర్నా నిర్వహించారు. తరలించాలనుకుంటున్న మంత్రి సీతక్క నిర్ణయాన్ని మార్చుకోవాలని మంత్రికి విజ్ఞప్తి చేశారు. అందరికీ అనుసంధానంగా మైబాద్ ఆర్సీఓ ఆఫీస్ ఉందని ఈ సందర్భంగా గుర్తు చేశారు.
జిల్లాలోని మొత్తం గురుకులాలు ప్రధానంగా మానుకోట జిల్లా కేంద్రంలో చుట్టుపక్కల 16 గురుకులాలు మహబూబాబాద్ జిల్లా కేంద్రానికి ఉన్నది. అదేవిధంగా ములుగు జిల్లాలో 8 గురుకులాలు ఉన్నాయి. భూపాల్పల్లిలో 2 ఉన్నాయి. ప్రియమైన సీతక్క గారు, మీ మీద మాకు ప్రేమ ఉంది, ఆప్యాయత ఉంది, మీరు మాకు ఫ్యాన్స్. కానీ భారతదేశంలోనే అతిపెద్ద పార్లమెంటు మానుకోట, అతిపెద్ద జిల్లా గిరిజన జిల్లా. అదేవిధంగా దయచేసి మీరు ప్రజాపాలనకు పిలుపునిచ్చారు. ప్రజాపాలన అంటే ప్రజల వద్దకు వెళ్ళి ప్రజా సమస్యల్ని పరిష్కరించుకోవాలి, ప్రజలకు అనుకూలంగా పాలన ఉండాలి. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న పేదల బిడ్డలు, కష్టజీవుల బిడ్డలు, కూలి చేసుకొని చదువుకునే బిడ్డలు గురుకులాల్లో చదువుతారు. వాళ్ళ పేరెంట్స్ కానీ తల్లిదండ్రులు రావాలంటే అన్నిటికీ అనుకూలంగా ఉండేది మానుకోట జిల్లా కేంద్రం. చుట్టూ రైల్వే ఉంది. కాబట్టి ఈ ఆర్సీఓ కార్యాలయాన్ని మీరు అక్కడ ములుగుకు తరలించాలనే పెద్ద కుట్ర జరుగుతుంది. మీరు వివక్షత చూపిస్తున్నారు ఈ ప్రాంత ప్రజలపై. మీరు దయచేసి, మాకు తెలిసింది, దసరా సెలవుల్లో విద్యార్థులు ఎవరు ఉండరు కాబట్టి ఆ రాత్రికి రాత్రే ఈ ఆర్సీఓ కార్యాలయాన్ని ములుగుకు తరలించాలని చూస్తున్నారు. దాన్ని మీరు విరమించుకోవాలి. అదేవిధంగా
ఏమైనా జరిగితే మీరే బాధ్యత వహించాలి. ఎందుకంటే మహబూబాబాద్ జిల్లాలో మరో యుద్ధం చూడాల్సి వస్తుంది. దయచేసి ప్రజాపాలన అంటున్నారు. ఆ ప్రజాపాలన ప్రజలు కోరుకునే విధంగానే ఉండాలి, కానీ ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదని మేము కోరుతున్నాం. అదేవిధంగా ములుగు జిల్లాలో గతంలో యూనివర్సిటీ వచ్చింది. ఆ యూనివర్సిటీని మేము మా మహబూబాబాద్ జిల్లాకు తీసుకురావాలనుకున్నాం. మేము కూడా ప్రయత్నాలు చేసినాం, కానీ రాలేదు. కానీ ములుగు జిల్లాలో యూనివర్సిటీ, గిరిజన యూనివర్సిటీ ఇచ్చినందుకు మేము కూడా ఎటువంటి వేరే నిర్ణయాలు తీసుకోలేదు. మేము కూడా సహకరించినాం. కానీ ములుగు జిల్లా నుండి యూనివర్సిటీ రావాలని మేము ఎప్పుడూ కోరలేదు. అదేవిధంగా గత 50 సంవత్సరాల నుండి ములుగు జిల్లాలోనే ఐటీడీఏ ఏటూరు నాగారం ఉంది. దాన్ని కూడా మేము ఇక్కడ తీసుకురామని చెప్తున్నాం, కానీ ఇక్కడనే పెట్టాలని డిమాండ్ చేస్తలేము మేము. మీరు కనుక
నాయక్, లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన జరుగుతూ ఉన్నది. దాన్ని మేము స్వాగతిస్తున్నాం, సంబరపడుతున్నాం. కానీ ఏ ప్రాంతంలో అయితే గతంలో ఏ ప్రాంతంలో అయితే ఏదైతే ఆఫీసులు ఉన్నాయో ఆ ఆఫీసులను అక్కడే ఉంచేసి ఇంకా కొన్ని కొత్త ఆఫీసులు తీసుకొచ్చే ప్రయత్నంలో ప్రజాపాలన జరగాలి. కానీ ఇక ఉన్న ఆఫీసులను తీసుకుపోయి వేరే ప్రాంతాన్ని తరలించే ఆలోచన విధానాన్ని మీరు మర్చిపోవాలని చెప్పేసి మేము దీని విషయంలో మేము తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. వాస్తవంగా ప్రజాపాలన అంటే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఎంపీ గారు ఉన్నారు. తప్పనిసరిగా దీని మీద ఈ మైబాద్లో ఉన్నటువంటి ఆర్సీఓ ఆఫీస్ను తరలించకుండా మీరు నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఉన్న ఒక్క ఆఫీస్ పోతే ఇక ఇక్కడ నుంచి 100-150 కిలోమీటర్లు ఈ ప్రాంతం వాళ్ళు వెళ్ళాలంటే చాలా కష్టంతో కూడుకున్నటువంటి సమస్య. కాబట్టి తక్షణమే దీనిపైన ప్రజాపాలన అనే విధానాన్ని ఇక్కడ అమలు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా మైబాద్ ఆర్సీఓ కార్యాలయం నుంచి హెచ్చరిస్తున్నాం. తప్పనిసరిగా దీనిపైన స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్పు, ఎంపీ బలరాం నాయక్ గారు తప్పనిసరిగా దీని మీద స్పందించాలి. ఈ ఆర్సీఓ కార్యాలయాన్ని ఇక్కడే ఉంచాలి. ఇంకా కొన్ని ఆఫీస్ ప్రభుత్వ పరంగా వచ్చే ఆఫీసులను ఈ మైబాద్లోనే ఇంకా ఏర్పాటు చేయాలి. మైబాద్లో విశాలమైనటువంటి భూ వాతావరణం ఉంది కాబట్టి ఎంత.